భాష్యం జూనియర్ కళాశాల, సాయిపూర్ రోడ్, యాదిరెడ్డి చౌక్, తాండూర్. అన్ని సౌకర్యాలతో కూడుకొని సువిశాలమైన భవనం, ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవం, అంకితభావం గల అధ్యాపకులచే విద్యాబోధన, నీట్, ఐఐటి, ఈఏపీ సెట్ కొరకు ప్రత్యేకమైన సంకల్ప్ batch, N D A, C A C P T orientation coaching, సాధారణ విద్యార్థులతో అసాధారణ ఫలితాలు సాధిస్తున్న ఏకైక కళాశాల భాష్యం. Choose Bhashyam for your child's bright future. Bhashyam, the achievers choice.
నమస్తే సార్.
నేను సర్ప్రైజ్ విజిట్ చేసిన ఏడ పట్లూరు P S C centre, Marpalli mandal Patlur P S C centre, D M H O కిందికి వస్తుంది ఇది.
Sir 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 సార్.
మళ్ళీ ఈడ డాక్టర్ త్రీ త్రీ కూడా కాలే, వెళ్ళిపోయింది.
సార్, నేను యాక్షన్ తీసుకుంటాను సార్.
మందులు కూడా సఫిషియంట్ లేవు.
సార్.
ఇద్దరే స్టాఫ్ ఉన్నారు. ఒక ఆమె head nurse,
sir.
Staff nurse ఒక ఆమె,
M L H P, M L H P.
M L H P ఒక ఆమె ఆ, ఉన్నారు.
సార్, అంతేనా? ఓకే సార్.
ఆర్ ఇంత ఆ, ఏమంటారు, ఇది ఎంత గలీజ్గా ఉన్నదంటే, అధ్వానంగా ఉన్నదంటే మీరు ఒకసారి చూస్తే పరిశాన్ అయిపోతారు.
సార్ సార్, నేను చూస్తాను సార్. నేను కూడా visit చేస్తాను sir.
Six six bedded P S C centre ఇది.
Yes sir.
నేనే తీసుకొని వచ్చిన ఉన్నప్పుడు, మినిస్టర్ ఉన్నప్పుడు.
Sir sir sir.
మళ్ళీ వే- మనోడు మన డిఎంహెచ్ఓ ఫోన్ లేపుతలేడు.
సార్, ఈరోజు లీవ్ పెట్టాడు సార్, ఆయనకి ఏదో బాగాలేదు.
ఓకే ఓకే పర్వాలేదు పర్వాలేదు. అయ్యో మీ
లూజ్ మోషన్స్ సార్. నేను ఇది I will I will take care sir. I will take this.
bus bus ఇది చూడండి, కొద్దిగా చూడండి.
Yes sir.